దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను కనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. హల్లెలూయా. ఇశ్రాయేలీలు సీను అరణ్యమునకు వచ్చి కాదేషులో దిగియున్నారండి. మోషే గారు కాదేషులో నుండి ఎదోము రాజునొద్దకు దూతలను పంపి, మా పితరులు ఐగుప్తునకు వెళ్ళిరి, మేము చాలా దినములు ఐగుప్తులో నివసించితిమి, ఐగుప్తీయులు మమ్మును మా పితరులను శ్రమ పెట్టిరి, మేము యెహోవాకు మొర్రపెట్టగా ఆయన మా మొరను విని దూతలను పంపి ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించెను. మేము నీ పొలిమేరల చివర కాదేషు పట్టణములో ఉన్నాము, మమ్మును నీ దేశమును దాటిపోనిమ్ము, పొలములో బడినను ద్రాక్ష తోటలలో బడి అయినను వెళ్ళము, బావుల నీళ్లు త్రాగము, రాజమార్గమున నడిచిపోదము, నీ పొలిమేరలను దాటు వరకు కుడివైపునకైనను ఎడమవైపునకైనను తిరగకుండా పోయెదమని మోషే గారు వర్తమానమును ఎదోము రాజుకు పంపిస్తారు. అందుకు రాజు, నా దేశములో బడి వెళ్ళకూడదు, నేను ఖడ్గముతో నీకు ఎదురుగా వచ్చేదను అని ఇశ్రాయేలీలకు వర్తమానాన్ని పంపిస్తాడు. ఇశ్రాయేలీలు బ్రతిమిలాడినను ఎదోము రాజు నీవు రానేకూడదు అని వారిని తిరస్కరించాడు. ఇశ్రాయేలీలు అతరీయుల మార్గమున వచ్చుచున్నారని కనానీయుడైన ఆరాదు రాజు విని అతడు ఇశ్రాయేలీలతో యుద్ధము చేసి వారిలో కొందరిని చెరపడతారు. దేవునికి వారు మొర్రపెట్టినప్పుడు దేవుడు కనానీయులను ఇశ్రాయేలీలకు అప్పగింపగా ఇశ్రాయేలీలు వారిని వారి పట్టణములను నిర్మూలం చేస్తారు. అలా ఇశ్రాయేలీల ప్రయాణం చేస్తూ యొర్దాను తీరముననున్న మోయాబు మైదానానికి వస్తారు. బాలాకు ఇశ్రాయేలీల అమోరీలకు చేసినదంతయు చూసి జనము విస్తారముగా ఉన్నందున మోయాబీలు వారిని చూసి మిక్కిల భయపడిరి. మోయాబీలు ఇశ్రాయేలీలకు జంకిరి అని వాక్యం సెలవిస్తుంది. బాలాకు మోయాబీలకు రాజండి. ఈ దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను శపించుటకు బిలామును ప్రవక్తను బాలాకు వేడుకుంటాడు. ఇశ్రాయేలీలతో యుద్ధము చేసినా గెలవమని, ఇశ్రాయేలీల విస్తార సైన్యము దేవుని చేత నడిపించబడుతున్నారు అనే విషయం అక్కడి రాజులను భయక్రాంతులను చేస్తుంది. దేవుని ప్రజలను దేవుని ప్రవక్త ద్వారా శపింపచేయాలి అనేది బాలాకు రాజు యొక్క ఆలోచన.
బిలాము ప్రవక్త ఇశ్రాయేలీలను శపించాలని రాజు మాటలను విని వచ్చినప్పటికీ దేవుని ఆత్మ అతని మీదకి వచ్చి ముమ్మారు వారిని పూర్తిగా బిలాము దీవిస్తారు. బలహీనులైన ఇశ్రాయేలీల పైన దేవుడు జాలి చూపించి వారిపైన కనికరపడి శాపవచనాలను దీవెనగా మార్చివేస్తారు. రాజులు లెక్క చేయని ఇశ్రాయేలీల పక్షాన దేవుడు బాధ్యత కలిగి ఉన్నారు. మా ఊరిలో అడుగు పెట్టకూడదు అని వారిని బెదిరించిన, అసహించుకుంటున్న, తృణీకరిస్తున్న ఇశ్రాయేలీల పక్షమున ఆ దేవుడు ఆశ్చర్యకార్యాలను జరిగించారు. ఈ మాటలు వింటున్న మనలో ఎవరైనా తృణీకార స్థితిలో ఉన్నట్లయితే, విద్య లేదు, ఆస్తి లేదు, పేరు ప్రఖ్యాతలు లేవు అని చిన్న చూపు చూస్తే, దీనస్థితి మనదైతే కృంగిపోకండి. మనము నమ్మిన దేవుడు మనలను అనేకులకు ఒక వింతగా ఆశ్చర్యంగా నిలబెట్టే దేవుడండి. జ్ఞానము కలిగిన వారిని, సౌందర్యవంతులను లోకం గుర్తిస్తుందేమో కానీ తృణీకరింపబడిన వారిని, చులకన చూపుల ద్వారా సిగ్గుపడుతున్న వారిని ఆ దేవుడు గుర్తింపులోనికి తీసుకొని వచ్చే దేవుడు. ఘనతకు ముందు తృణీకారం దేవుని యొక్క పద్ధతి. ఇశ్రాయేలీల పక్షాన దేవుడే ఉండి వారిని నడిపిస్తుంటే వారు నడుస్తున్నటువంటి ప్రాంతాలలో రాజులు, ప్రజలు, పెద్దలు, ప్రధానులు అందరూ వారిని తృణీకరించారు, వారిని హేళన చేశారు, వారిని అసహించుకున్నారు, చిన్న చూపు చూశారు, వారిని గాయపరిచారు. కానీ అలాంటి వారిని ప్రేమతో హక్కున చేర్చుకున్నటువంటి ఆ దేవాది దేవుడు వారిని ప్రేమించి వారిని చంకన పెట్టుకొని అరణ్యములో నడిచి ఉన్నాడు అని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. ఈరోజు అలాంటి స్థితిలో ఎందరైతే ఉన్నారో, మేము గుర్తింపు లేని వారం, మా జీవితాలు పనికిరానివి, మేము ఉపయోగం లేని వారమని ఎందరైతే నిరుత్సాహంతో ఉన్నారో అలాంటి వారి పక్షాన దేవుడు అద్భుతాలు జరిగిస్తారండి. మన మాటలు, మన కన్నీరు సమస్తము ఎరిగినటువంటి దేవుడు మనల్ని బలపరచగలరు. ఆయన పడిపోయిన వారిని లేవనెత్తేటువంటి దేవుడు, తృణీకరించబడిన వారిని అనేకులకు అధికారిగా నిర్ణయించగలిగినటువంటి శక్తివంతుడు. ధైర్యం తెచ్చుకోండి. వాక్యాన్ని వింటున్న మనకందరికీ దేవుడు ఘనతనిచ్చి నిలబెడతారని విశ్వాసంతో ప్రార్థించగలిగితే ఆయన పద్ధతిలో ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మనకు దయచేసి అనేకులలో మనల్ని ఘనపరచగలరు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.